Hi hello welcome back to my channel Pooja manasa Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నాను. మేమైతే బాగున్నాను. ఇంకా మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ చూస్తున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నల్ల నువ్వులు లడ్డు చేస్తున్నానండి. చాలా మంది ఇప్పుడు నల్ల నువ్వులు లడ్డు అంటేనే తినడం మానేశారు బెల్లంతో కలిపి. ఇవి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి నల్ల నువ్వులకి. ఇవి తింటే ప్రోటీన్స్ పెరుగుతాయి, హై బీపీ ఉన్న వాళ్ళకి నార్మల్ కంట్రోల్ అవుతుంది, బోన్స్కి మంచిది, ముఖ్యంగా లేడీస్కి హెయిర్ గ్రోత్ అవుతుంది. ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి నల్ల నువ్వుల లడ్లలో. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ తినచ్చు ఇలాంటివి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేస్తారా మరి? ముఖ్యంగా దీనికి కావాల్సినవి ఫస్ట్ నల్ల నువ్వులు, జీడిపప్పు తీసుకున్నాను. నా మా పిల్లలు అనేటివి జీడిపప్పు బాదం పప్పు అస్సలు తినరు. సో నేను లడ్డూలు యాడ్ చేసేస్తాను అనమాట. మీరు వేయచ్చు వేయకపోవచ్చు. జీడిపప్పు తీసుకున్నాను, బాదం పప్పు తీసుకున్నాను, బెల్లము, అలాగే కొన్ని శనగకాయ పప్పులు తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని దీన్ని హీట్ చేసుకొని కొంచెం మనం నువ్వులు అనేటివి దూరగా వేయించుకోవాలన్నమాట. కొంచెం సేపు హీట్ ప్యాన్ హీట్ అయ్యేంత వరకు చూసుకోవాలి. ప్యాన్ హీట్ అయిపోయింది. ఇప్పుడు నువ్వులు వేసుకొని కొంచెం హీట్ చేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా హీట్ చేసుకుంటే బాగా వేగుతాయి అన్నమాట. మళ్ళీ గ్యాస్ స్టవ్ అనేది కూడా కొంచెం సిమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే మాడిపోతాయి అన్నమాట. ఇవి మాడిపోకుండా కొంచెం దోరగా లైట్గా చిటపట అనేట్టు కొంచెం నువ్వులు స్మెల్ వస్తుంది అనమాట మనకి నువ్వులు వేగినాయి అని చెప్పి. సో అలాగా కొంచెం వే బాగా కొంచెం ఆ చిటపట అనేంత వరకు బాగా వేయించుకుంటే బాగుంటుంది. అలా బాగా వేయించుకోవాలి. ఆల్రెడీ హీట్ ప్యాన్ అయింది కాబట్టి బాగా హీట్ అయిపోయింది. సో కొంచెం వెంటనే కొంచెం నువ్వు స్మెల్ వచ్చేస్తుంది అప్పుడే ఎగినట్టు. సో మీరు కొంచెం కొంచెం కలుపుకుంటూ బాగా తిప్పుకుంటూ ఉండండి. నువ్వులు అనేవి బాగా వేగాలన్నమాట. అప్పుడే మనం నువ్వులు లడ్డు చేసుకున్నట్టు పచ్చిగా ఉండవు. చూడండి ఇక్కడ చిట్పట ఆడుకుంటూ వైట్గా కొంచెం తేలుతున్నాయి అన్నమాట నువ్వులు అనేటివి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది, మరీ అంత అంతగా హీట్ చేయని అవసరం లేదు. కొంచెం వైట్ వైట్గా బాగా పట్పట్ అన్నట్టు సౌండ్ వస్తుంది అనమాట. అప్పుడే మనం ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది నువ్వులు అనేటివి. తీసుకున్న నువ్వులు అలాగే చల్లార్చడానికి నేను ఇలా తీసుకున్నాను. అదే ప్యాన్లో మళ్ళీ నేను పల్లీలు శనగకాయ పప్పులు తీసుకుంటున్నాను. శనగకాయ పప్పు కూడా బాగా ప్రోటీన్స్ ఉంటాయి కదండి, పిల్లలకి చాలా మంచిది అనమాట. బెల్లము, శనగకాయ ఉంటలు, నువ్వుల లడ్డూలు ఇలాంటివి పిల్లలు తిన బాగా తింటారనమాట. ఇప్పుడైతే చాలామంది స్వీట్స్కి అలవాటు పడి పాతటివి నువ్వుల లడ్డు అని ఎవరు తింటారులే అనుకుంటారు. కానీ మన పిల్లలకి గ్రోత్ కానీ వాళ్ళకి ప్రోటీన్స్ రావడానికి కానీ కాల్షియము అన్నీ దాని మాత్రం నువ్వులలో ఉంటుంది కాబట్టి బాగా మంచిది హెల్త్కి అనేది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి దీంట్లో. నేను కూడా ముందు తినేదాన్ని కాదండి, కానీ ఇప్పుడు కూడా నాకు ఇష్టం లేదు నువ్వుల లడ్డు అనేది. నా పిల్లలు బాగా తింటారనమాట. సో వాళ్ళ కోసం అని వాడు నా పెద్ద కొడుకు అడుగుతున్నాడు అనమాట, చేపి మమ్మీ లడ్డు చేపి అని చెప్పి. సో ఈరోజు చేస్తున్నాను. త్రీ డేస్ నుంచి అడుగుతున్నాడు లడ్డు కావాలి అని చెప్పి. సో ఈరోజు కుదిరింది, సో చేసి పెడుతున్నాను వాడి కోసము.
ఇవి కూడా బాగా కలుపు బాగా వేగాలండి. శనక్కాయ పప్పులు బాగా వేయించుకున్న తర్వాత బాగుంటాయి.
తీసుకుంటా తీసుకుంటా.
ఇలా దోరగా వేగుతున్నాయి, బాగా వేగాలన్నమాట. ఇవి పచ్చిగా ఉండకూడదు, నువ్వులు కూడా బాగా వేగాలి కాబట్టి శనక్కాయ పప్పులు కూడా బాగా వేగాలి.
ఆరు.
ఎవరి కోసం లడ్డు? ఎవరికి లడ్డు నాన్న?
నాకు.
నీకేనా? తమ్ముడికి? తమ్ముడికి బాదం పప్పా? ఓకే, తింటావా లడ్డు నువ్వు? ఓకే, చూడండి ఈ శనక్కాయ పప్పులు కూడా బాగా వేగేసాయి. శనక్కాయ పప్పులు కూడా మనం తీసుకొని కొంచెం చల్లార్చుకోవాలి. ఆల్రెడీ నువ్వులు చల్లారుతున్నాయి. సో శనక్కాయ పప్పు కూడా పక్కన పెట్టేసాను.
అదో.
దాంట్లోనే కొంచెం బాదం పప్పు, జీడిపప్పు కూడా కొంచెం నేను హీట్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం లైట్గా దోరగా ఉంటే చాలు. ఇవి కూడా కొంచెం బాగా ఫ్రైగా కొంచెం వేయించుతున్నాను. స్కిప్ చేసి మీకు తినాలనుకుంటే వేసుకోండి. మా పిల్లలు తిన్నారు కాబట్టి నేను బాదం పప్పు, జీడిపప్పు యాడ్ చేస్తున్నాను. మీరు ఎవరైనా తినకంటే స్కిప్ చేసేయచ్చు, అవసరం లేదు. ఇది ఏమి కంపల్సరీ అట్ అనేది ఏమి ఉండదు. కొంచెం దోరగా అంతే, లైట్ లైట్గా అట్లా కొంచెం వేగినట్టు ఫ్రై అయినట్టు ఉంటే చాలా బాగుంటుంది. హీట్ చేసుకున్నా కదా, కొంచెం ఫ్రైగా చేసుకున్నా కదా బాదం పప్పు, జీడిపప్పు ఇది పక్కన పెట్టుకున్నాను. పల్లీలు కూడా పక్కన పెట్టేసుకున్నాను చల్లారడానికి. బెల్లం అనేది ఇంకా పగలగొట్టాలి చిన్న చిన్న పీసెస్గా. మిక్సీకి ఇట్లా వేయకూడదు కదా, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పగలగొట్టి పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే ఇక్కడ నువ్వులు కూడా చల్లారుతున్నాయి. కొంచెం వేడివేడిగా కొడితే బాగుండదు కదా, చల్లారితేనే బాగుంటుంది. బాగా కొంచెం చల్లగా అయిన తర్వాత ఇంక మిక్సీలో వేసేస్తాను. రోల్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ మా ఇంట్లో రోల్ లేదు. ఎవరైనా రోళ్ళు ఉంటే మాత్రం దాంట్లో తెచ్చుకుంటే ఆ స్వీట్ ఆ కమ్మతనం ఇంకా బాగుంటుంది. మిక్సీలో కన్నా బాగా టేస్టీగా ఉంటుంది అనమాట, కమ్మగా. మనం ఇక్కడ ఉన్న వాళ్ళని తప్పదు కదా లేనప్పుడు, సో మిక్సీకే మన గతి.
నేను కొత్త.
బెల్లం తీసుకున్నాను నేను. ఇంకా బెల్లం తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కొడుతున్నాను. బాగా మెత్తగా అయిపోవాలన్నమాట బెల్లము.
బెల్లం ఇలా మెత్తగా నీట్గా చిన్న చిన్నగా మొత్తం నీట్ ఇట్లా చేసేసుకుంటే మిక్సీలో మనకు బాగా పడుతుంది అనమాట. తగులుతుంది నాన్న, తగలదా?
ఎందుకు?
చేతి అడ్డం పెడితే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అట్లా బాగా మెత్తగా దంచుకున్నామంటే మన మిక్సీలో కూడా నువ్వులతో పాటు బాగా మెత్తగా మెదిగిపోతుంది అనమాట. లేకపోతే మిక్సీకి ఇబ్బంది పడుతుంది కదా. సో ఇలా మెత్తగా నేను దంచేసుకున్నాను బెల్లం అనేది. ఇంకా శనక్కాయ పప్పులు కూడా ఆరిపోయాయి, బాగా చల్లగా అయిపోయాయి. దీన్ని పొట్టు తీసేసుకొని ఇంకా మిక్సీలో వేయడమే. ఇప్పుడు నేను వేయించుకున్నా కదా, అవి చల్లారాయి నువ్వులు అనేటివి. నువ్వులు తీసుకొని నేను మిక్సీలో వేస్తున్నాను. కొంచెం కచ్చా పచ్చగా బాగా మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. జస్ట్ టూ టైమ్స్ మిక్సీకి చేస్తే సరిపోతుంది, బాగా కచ్చా పచ్చగా అయిపోతుంది ఆల్రెడీ. మరి మెత్తగా వేసుకోవద్దండి అంతగా. దీంట్లో మనం పల్లీలు కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
చేస్తున్నావా? మనం చేస్తున్నావా?
లేదండి, నీకే లడ్డు చేస్తున్నా
చూపి నేను
చూడండి. టూ టైమ్స్ వేసాను, పల్లీలు వేసాను, నువ్వులు వేసాను.
చూపి చూపిస్తావా?
ఇంకొకసారి మిక్సీకి వేసుకుంటే నున్నగా మెరిగిపోతాయి. ఇంకా ఇంకా దీంట్లోనే నేను జీడిపప్పు బాదం పప్పు కూడా యాడ్ చేసేసి బాగా పేస్ట్ లాగా చేసేస్తాను. దీంట్లోనే నేను జీడిపప్పు బాదం పప్పు కూడా యాడ్ చేసేస్తున్నాను. వేసేసాను జీడిపప్పు బాదం పప్పు. ఇంకా అవి తీసుకొని ఇంకా నేను మిక్సీకి వేసేస్తాను. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. దీంట్లో నేను బెల్లం వేసుకుంటాను. ఇంకా బెల్లం వేసుకొని ఇంకా గ్రైండ్ చేసేస్తే ఆడికి అయిపోతుంది అనమాట నువ్వుల లడ్డు అనేది. మొత్తం గ్రైండ్ చేసేసుకొని ఇలా ఇంకా బెల్లం వేసేసుకుంటే మొత్తం అయిపోతుంది ఆడికి. చూడండి, ఇలా నువ్వుల పిండిలా కుట్టేసాను మొత్తము. బాగా మెత్తగా అయిపోయింది, సాఫ్ట్గా ఉంది. చూడండి, పిసికితే వెళ్ళిపోతుంది, చాలా సాఫ్ట్ ఉంది. ఇంకా దీన్ని లడ్డు చేయడానికి రెడీగా అయిపోయింది.
కంపల్సరీ మీ ఇంట్లో మంత్లీ ట్వైస్ అయినా పిల్లలకి చేసి పెట్టండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంట. నాకు మా అమ్మ చెప్తూనే ఉంటుంది పిల్లలకి పెట్టండి అని చెప్పి. ఇవి చిక్కీలు ఇలాంటివన్నీ పెట్టండి పిల్లలకి అనేది చాలా మంచిది ఆరోగ్యానికి. ఇంకా లేడీస్ కూడా బాగా తినండి, జుట్టు బాగా పెరుగుతుందంట, బోన్స్ బాగా బలపడతాయి, చాలా మంచిది. ఇంకా లడ్డుకి రెడీ అయిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా వస్తుందో లడ్డు చేస్తుంటే.
కింద
లడ్డు తింటావా? ఉండు చేసిస్తా, చిన్న చేసిస్తా. ఎలా ఉంది లడ్డు?
కాటలే
ఎలా ఉంది నాన్న? బాగుందా బాగాలేదా?
బాంది చిన్నది
బాగుంది. నచ్చిందా? చిన్న లడ్డు కావాలా నీకు? ఇస్తా ఇస్తా.
ఉప్పు
ఓకే. ఎలా ఉంది?
అమ్మ బిడ్డ పెట్టు.
ఫ్రిడ్జ్లో పెట్టాలా? నో, లడ్డు ఫ్రిడ్జ్లో పెట్టుకు ఇప్పుడే మిక్సీకి వేసాను కదా, కొంచెం వేడిగా ఉంది. బాగున్నాయా టేస్ట్?
బాంది.
Thank you. ఇలా చిన్న చిన్నగా లడ్డు చేసేసుకొని చూడండి నువ్వుల్లో నుండి నీళ్ళు ఎలా వస్తున్నాయో, ఆయిల్ అనేది. ఎలా ఉంది నాన్న?
First one.
Taste బాగుందా? Thank you.
Like it, no?
తమ్మునికి ఇస్తావు నాన్న లడ్డు? నువ్వు చేస్తున్నావా?
ఉన్నది.
చిన్నది చేయాలి, ఇలా తీసుకొని ఇలా అనాలా. Very good. తమ్ముని కోసం చేస్తానవా చిన్నది? అబ్బో, మరి నాన్నకి అది ఇస్తావా? నాన్నకి, అమ్మకి?
తమ్ముకి తమ్ముకి తమ్ముకి
ఓకే, తమ్మునికి అది.
తమ్ముకి
చూడండి పిండి అంతా పిండి అంతా నువ్వుల అంతా లడ్డు చేసేసాను.
నాకు నాకు
ఇన్ని లడ్డూలు అయ్యాయి. చూసారు కదండి ఇన్ని లడ్డూలు అయ్యాయి, నువ్వు లడ్డు అనేటివి నల్ల నువ్వులు. సో మీకు కూడా ఈ ప్రాసెస్ నచ్చితే పిల్లలు చేసి పెట్టండి. Please do like, share and subscribe to my channel.
నా.
Bye bye.